Hello guys, welcome back to our channel. మన ఛానల్ కొత్తగా విజిట్ చేస్తుంటే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. చాలా డేస్ తర్వాత లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. అంటే ఇది తర్తూరు తిరునాళ్ళ. మీకు కర్నూలు డిస్ట్రిక్ట్లో ఉన్న వాళ్ళకైతే క్లియర్గా తెలుస్తుంది ఈ తిరునాళ్ళ గురించి. ఇక్కడ రథం ఉంది చూసారా, ఈ రథాన్ని వాళ్ళు డ్రాగ్ చేస్తారంట ఒక ఏరియా వరకు. ఆ రథం తీసుకెళ్ళేటప్పుడు మనం చూడడం కానీ, అక్కడ టెంకాయ కొట్టడం కానీ, మొక్కడం కానీ ఒక పాజిటివ్ వైబ్ లాగే ఉంటుంది. చాలా చాలా మంచిగా అనిపించింది. అయితే మేము ఆ రోజు ఆఫ్టర్నూన్ వెళ్ళాం, ఎర్రటి ఎండకి వెళ్ళాము, ఈవినింగ్ వచ్చేసాము. ఫస్ట్ రోజు వెళ్ళాము మేము. చాలా చాలా రష్ ఉంది అక్కడ, భయంకరంగా రష్. కర్నూలు డిస్టిక్ మొత్తానికి ఇది పెద్ద తిరునాళ్ళ. నేను కూడా ఫస్ట్ టైం విజిట్ చేశాను. ఇక్కడ ఎద్దుల బండి లాగుతారంట, ఇంకా చాలా ఉన్నాయిలేండి. నేను కూడా ఇంత పెద్ద తిరునాళ్ళని చూడడం అయితే ఇదే ఫస్ట్ టైం. చాలా బాగుందండి తిరునాళ్ళ. ఒక ఏరియా మొత్తంలో ఏం చేస్తారంట అంటే, వీళ్ళు నాన్ వెజ్ ఉంటుంది కదా, నాన్ వెజ్ని చాప్ చేసి ఫ్రై చేస్తారంట, కర్రీ అంట, కబాబ్ అంట, ఇలా చాలా చేస్తారంట. మేము నాన్ వెజ్ సెక్షన్కి మాత్రం వెళ్ళలేదు ప్రస్తుతానికి. ఇక్కడ ఇవన్నీ చూస్తూ ఉన్నాము. ఎవరైనా జాతర అంటే గాజులు, హ్యాండ్ బ్యాగ్ ఇలా ఏదో ఒకటి ఐడెంటిఫై చేసుకుంటారు కదా. నాకు మాత్రం జాతర అంటే స్వింగ్ టైప్లో ఉంటాయి కదా, జాయింట్ వీల్, క్రాస్ వీల్, ఇంకా డ్రాగన్, బ్రేక్ డ్యాన్స్, ఇవే అన్నీ ఊగాలనుకున్నా. కానీ ఏం చేస్తాం, ఇది ఈవినింగ్ అయ్యేలోపు అంత టైం లేకుండే జాయింట్ వీల్ ఒక్కటే వెళ్ళేసాము. ఒక మంచి ఎక్స్పీరియన్స్ ఇది, పిల్లలకు సంబంధించి కానీ పెద్దలకు సంబంధించి కానీ. స్వీట్ ఐటమ్స్లో అయితే చాలా ఉన్నాయండి. నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేను నేను, అంటే ఇన్ని రకాలు ఉంటాయా స్వీట్ ఐటమ్స్లోని, చాలా రకాలు ఉన్నాయి. ఇక నేను వచ్చేసి ఒక హ్యాండ్ బ్యాగ్ తీసుకున్నా, ఇంకా గాజులు తీసుకున్నా. బ్యాంగిల్స్ అంటే డిజైన్స్ ఉంటాయి, ఇంకా చెన్కి చెన్కీలు ఉంటాయి, ఇలా చాలా ఉంటాయి కదా. నాకు బ్యాంగిల్స్ అంతగా ఇష్టం ఉండదు, కానీ ఈ జాతరలో ఈ తిరునాళ్ళలో బ్యాంగిల్స్ చూసాక ఒక ట్వంటీ ఆర్ టెన్ పేర్స్ అయినా తీసుకోవాలి అనుకున్నాను, కానీ అస్సలు అవ్వలేదు అక్కడ తీసుకోవడానికి. ఒక టూ చూస్ చేసుకున్నాను, ఇక థర్డ్ది మళ్ళీ నెక్స్ట్ వచ్చి తీసుకున్నాను. ఇక అప్పటి నుంచి అనుకున్నా మన దగ్గర బ్యాంగిల్స్ ఎన్నో కొన్ని ఉండాలి అని. ఇక చూడాలి అండి, చాలా టైప్స్ ఉన్నాయండి అక్కడ. అంటే ఎద్దులకు సంబంధించి కానీ, ఇది చూడండి బ్యాంగిల్స్ ఎంత బాగున్నాయి కదా, ఎన్ని రకాలు ఉన్నాయి. అన్ని రకాల బ్యాంగిల్స్ చూసేసరికి ఏది చూస్ చేసుకోవాలో అర్థమే కాలేదు నాకు అసలు. ఏదో ఒక రెడ్ తీసుకున్నాను, గ్రీన్ మాకు అత్తమ్మ ఇప్పించారు. అంతే అండి, చాలా బాగున్నాయి. మనం కొనాలి, తిరగాలి, కానీ ఒక వన్ మంత్ అలా ఉంటుందంటండి. కర్నూలు డిస్టిక్ మొత్తానికి కూడా బిగ్గెస్ట్ తిరునాళ్ళంటే ఈ తర్తూరు తిరునాళ్ళే. ఇకపోతే నాన్ వెజ్ ఈటర్ అండి నేను, కాబట్టి నాన్ వెజ్ కూడా టేస్ట్ చేయాలి అనుకున్నా, అది కూడా కుదరలేదు. అక్కడ మాకున్న హడావిడికి, ఆ ఎండకి, ఫస్ట్ ఆఫ్ ఆల్ భయంకరమైన ఎండకి ఫుడ్ తీసుకొచ్చుకున్నాం అక్కడికి. ఆ ఫుడ్ తినేసి కొంచెం రెస్ట్ తీసుకొని తర్వాత మళ్ళీ మన ఇంట్లో ఏమైనా సామాన్లు కొన్ని ఉండవు కదా, అవన్నీ తీసేసుకున్నాము. ఇలా ఎద్దుల బండికి సంబంధించి చాలా ఉన్నాయండి. తాళ్ళు కానీ, గంటలు, ఎద్దుల బండి ఎద్దులకు కడతారు కదా ఆ గంటలు కానీ, ఇంకా చిలకాలు అంటారా, కరెక్ట్గా ప్రొనౌన్స్ చేశానో లేదో తెలియదు నాకు, చిలకలు కానీ ఇలాంటివి. ఇవైతే ఇక్కడ సిక్స్టీ రూపీసే అండి. ఏది తీసుకున్నా సిక్స్టీ రూపీసే. పేరైనా వస్తుంది, సింగిల్ అయినా వస్తుంది. మా ఇంట్లో కొన్ని లేవు. స్పెషల్గా పోపు పోపు వేయడానికంటే ఒక ఎక్విప్మెంట్ లేదు మాకు, అది తీసుకున్నాను. మురళి వద్దు అన్నాడు, కానీ ఆ రోజు మొత్తం పట్టుబట్టి మరి సర్లేండి మీరు తీసుకెళ్ళండి, చెన్నైలో దొరకవు కదా అని ఇప్పించారు. ఇలా చూడండి తాళ్ళు ఎన్ని రకాల తాళ్ళు ఉన్నాయో. నాకు తెలిసిన తాడు ఒకటే అండి, హ్యాంగ్ చేసుకుంటాం కదా మనము, బట్టలు ఆరేస్తాం కదా, అదొక్క తాడే తెలుసు నాకు తెలిసింది మాత్రం. కానీ ఇక్కడ చూసారా ఎన్ని రకాలు ఉన్నాయో, ఎంత స్ట్రాంగ్గా ఎంత బలంగా ఉన్నాయో కదా. మీరు నమ్మరు, నేను వెళ్ళింది మాత్రం జాతరకి, అదే తర్తూరు తిరణాలకి వెళ్ళింది మాత్రం ఈ జాయింట్ వీల్, క్రాస్ వీల్ ఉంటాయి కదా, వీటి కోసమే వెళ్ళాను. ఇవి చూసిన ప్రతిసారి నాకు మా నవీనక్క, శిల్పక్క, లక్ష్మక్క వీళ్ళందరూ గుర్తొస్తారు. ఎందుకంటే వీళ్ళతో స్పెండ్ చేసిన టైం అలాంటిదన్నమాట. చాలా ప్రీషియస్ టైం స్పెండ్ చేశాను. జాయింట్ వీల్ అంటే లక్ష్మక్కకి ఎంత భయం అంటే, కానీ ఏది ఎక్కాలన్నా నా మీద ప్రేమతో, నా మీద ఇష్టంతో వచ్చేది. నేను ఒంటరిగా వెళ్ళకూడదు అని. లక్ష్మక్కని మాత్రం చాలా చాలా మిస్ అవుతున్నా. నవీన్ అక్కనైతే ఇంకా, శిల్పక్కనైతే ఇంకా ఇంకా. ఇక తిరునాళ్ళ విషయానికి వస్తే మేము వచ్చి ఫుడ్ తీసుకొని కొంచెం స్పెండ్ చేసేసరికి ఈవినింగ్ అయిపోయింది. ఈవినింగ్ తేరుని తీసుకొచ్చారండి ఒక ఏరియా వరకు. కానీ చాలా మంచి ఎక్స్పీరియన్స్ అండి, చాలా చాలా బాగుంది. నాకు అనిపించింది ఇంత బిగ్గెస్ట్ జాతర నేను చూస్తానా నా ఎంటైర్ లైఫ్లో అని. ఎంట్రీ ఫీజు కూడా ఉందండి. ఈ ఊరికి ఎంటర్ అయ్యేటప్పుడు వాళ్ళకి అక్కడ టోల్ గేట్లా ఉంటుంది, వాళ్ళకు కూడా అమౌంట్ పే చేయాలి. సరే అయితే మన ఛానల్ని కొత్త ఎవరైనా విజిట్ చేస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసేయండి. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేయకోకుండా చాలా మెంబర్స్ చూస్తున్నారు. మీరు చూస్తున్నారు మన ఛానల్ని అంటే మీకు నచ్చినట్టే కదా, మరి సబ్స్క్రైబ్ చేసేయండి.